పాహిమాం శ్రీరామయంటే పలుకనైతివి, నీ స్నేహమెట్టిదని చెప్ప నో. ఇబ్బంది నంది ఆఖరి పొబ్బ పెట్టినంతలోని గొబ్బునగాచితివని జప్పు చేయక నిబ్బరముగా నేనెంతో కప్పమిచ్చి వేడుకొన్న తబ్బిబ్బు చేసెదవు రామా అబ్బబ్బబ్బబ్బబ్బా. పాహిమాం శ్రీరామయంటే పలుకవైతివి, నీ స్నేహమెట్టిదని చెప్పనో. నన్ను తింతు వారి నెల్ల మున్ను దయతో బ్రోచితివని సన్నగనే విని నీ విన్నవించితి, విన్నపము వినక ఎంతో కన్నడ చేసెదవు రామా ఎన్నటికీ నమ్మరాదు రన్నన్నన్నన్నన్నన్నా. పాహిమాం శ్రీరామయంటే పలుకవైతివి, నీ స్నేహమెట్టిదని చెప్పవోహో. చెయ్యన భద్రాచల నిలయ స్వామివని నమ్మి నేను వెయ్యారు విధములానుతి చెయ్యసాగితి, ఇయ్యడను రామదాసుని కుయ్యాలించి ప్రోవకున్న నీ ముయ్యారా మేమనవచ్చు నయ్యయ్యయ్యయ్యయ్యయ్యో. పాహిమాం శ్రీరామాయంటే పలుకవైతివి, నీ స్నేహమెట్టిదని చెప్పనో.